chelpur గ్రామ అభివృద్ధే ధ్యేయంగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు brs బలపరిచిన chelpur గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి సుంక రవీందర్ యాదవ్ అన్నారు. ఈ మేరకు చెల్పూర్లో వారు ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. గతంలో ఎంపీటీసీగా కొనసాగినప్పుడు సేవలు అందించి అభివృద్ధి చేశానని, అదే అనుభవంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ప్రచారంలో ప్రజల దగ్గరికి వెళ్లినప్పుడు బ్రహ్మరథం పడుతున్నట్లు తెలిపారు. సర్పంచ్గా తనను గెలిపిస్తే chelpur గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని తెలిపారు.
chelpur brs పార్టీ బలపరిచిన అభ్యర్థి దాసరి సునీత రవీందర్ గారు. ఇంతకుముందు 2013లో నేను సర్పంచ్ పోటీ చేసి అంతకుముందు ఓడిపోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఎంపీటీసీ అయినా. అదే టైంలో ఎంపీటీసీ అయినాక మేము చేసిన అభివృద్ధి, ఎందుకంటే మేము మిషన్ కాకతీయ చెర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటిక కానీ, స్కూళ్ళు, మన హాస్పిటల్ బిల్డింగ్ కానీ, మా ఊళ్ళో ఇక్కడ జరిగిన బాపతి అంతా టీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఇవన్నిటి కోసం మళ్ళీ నేను ఓటు వేయవని మళ్ళీ చెల్పూరుకు మళ్ళీ నిలవడం జరిగింది. అందుకే జనాన్ని కూడా నేను ఎప్పటికీ ఎల్లకాలం జనం మధ్యలో జనాల లోపల ఉంటుండే, ఏ టైం కానీ ఎనీ టైంలో ఎప్పుడైనా కూడా ఏది ఎవరు ఏం ఫోన్ చేసినా ఏది చేసినా ఏదైనా కూడా స్పందన నాకడ ఏ రాత్రి అయినా పగలైనా ఎప్పుడైనా కూడా ఎనీ టైం ఏ పని అయినా చేసినా నేను అందుబాటులో ఉంటాను, జనాలు ఉంటాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు బట్టి అందుకే నేను ఓటు కోసం అడుగుతాను, ప్రతి ఒక్క అభ్యర్థిని ఓటు అడుగుతాను, ప్రతి ఒక్క ఓటరును. నేను చేసిన దాని మీ టీఆర్ చేసిన అభివృద్ధి కోసం మళ్ళీ ఈసారి ఓటేస్తూ ఉంటారు ప్రతి ఒక్కటి. ఏదైనా కూడా ఏదైనా టీఆర్ఎస్ సమయంలో జరిగింది కాబట్టి ఓటేస్తాం, ప్రతి ఒక్క ఓటర్స్ కూడా ఓటేస్తూ ఉంటారు.
పర్సనల్గా తిరిగింది.
పర్సనల్ నేను పర్సనల్ తిరుగుడు ఏదైనా ఏది లేకుండా నాకు ఏ పోస్టు లేకుండా ఏది లేకుండా ఏదైనా జనానికి ఏదైనా అందుబాటులో ఉండి ఏదైనా సేవ చేసేది నేను ఇప్పుడు కూడా చేసినా రెడీ ఉన్నా. చెల్పూర్కి ఏ గెలిపిస్తే ఏం చేస్తే దాదాపు ఏ అభివృద్ధి ఏదైనా ఏ కొన్ని కొన్ని రోడ్లు మిగిలినాయి, కొన్ని రోడ్లు కానీ ఏదైనా జనానికి ఏది అవసరం ఉన్నా చేయగలుగుతాం మేము. ఏదైనా సమస్యలు ఏం లేదు. ఇప్పుడు మా ఆయంలో మా సర్పంచ్ గారు ఉండే అంతకుముందు జరిగిన సీసీ రోడ్లు కంప్లీట్ అన్నీ అయిపోయినాయి. సీసీ రోడ్ల ముచ్చట ఏం లేదు, డ్రైనేజ్ అయిపోయినాయి. ఒక 5 వాటర్ ట్యాంకులు ఉన్నాయి మా చెల్పూరుకు, ఒక 5 4 3 వాటర్ ట్యాంకులు కట్టడం జరిగింది. దాదాపు సమస్యలు ఏమి మా చెల్పూరులో ఏం లేవు.